నమస్తే. మనము సమాజానికి మంచి విషయాలు ఎందుకు చెప్పాలి? కొంతమంది అంటారు, సమాజంలో ఎవరు మంచివాళ్ళు లేరు, వాళ్ళకు చెప్పవలసిన అవసరం లేదు, చెప్పడము సమయం వ్యర్థం అవుతుందని. కానీ ఇది నూటికి నూరు పాళ్ళు నిజం కాదు. కారణం ఏంటంటే, సమాజంలో చెబితే మారని వాళ్ళు ఉంటారు. కానీ సమాజంలో ఉన్న వాళ్ళంతా చెబితే మారని వాళ్ళు కాదు. స సమాజంలో చెబితే మారే వాళ్ళు ఉంటారు, చెప్పినా మారని వాళ్ళు ఉంటారు, చెప్పకున్నా స్వయంగా మార్పు కోసము ప్రయత్నం చేసే వాళ్ళు ఉంటారు. సమాజంలో మూడు రకాల వ్యక్తులు ఉంటారు. స్వయంగా మారే ప్రయత్నం చేస్తారు ఎవరు చెప్పకున్నా, అంటే మంచి వైపు. అదేవిధంగా మంచి చెప్పే వాళ్ళు ఉంటే మంచి వైపు రాగలరు. కొంతమంది ఇలా ఉంటారు. కొంతమంది ఎంత మంచి చెప్పినా, ఎంత జ్ఞానాన్ని వివరించి చెప్పినా మంచివారు కాలేరు. ఇలా ఎందుకుంటారు? మనుషుల సంస్కారాలు అందరి ఒకే రకంగా ఉండవు. మన పూర్వజన్మ సంస్కారాలను బట్టి మనకు ఇప్పుడు స్వయంగా మారే లక్షణం వస్తుంది, కనీసము చెబితే మారే లక్షణం అన్న వస్తుంది. ఇక మన సంస్కారాలు బాగలేకుంటే ఎవరు చెప్పినా, అంటే మనం స్వయంగా ప్రయత్నం చేయము, ఎవరు చెప్పినా కానీ మారము, అంటే చె చెడుగానే ఉంటాము, మంచి వైపు రాము. సమాజంలో ఈ కాలం కాదు, ఏ కాలంలోనైనా ఈ మూడు రకాల వ్యక్తులు ఉన్నారు. చెబితే మారేవాళ్ళు, స్వయంగా మారేవాళ్ళు, చెప్పినా చెప్పినా మారని వాళ్ళు. కానీ ఈ మూడు రకాల వ్యక్తుల పర్సంటేజ్ అనేది సమయాన్ని బట్టి మారుతూ ఉంటుంది, కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఆ కాలంలో చెబితే ఎక్కువ మంది మారేవారు కావచ్చు. ఇప్పుడు చెబితే కొంతమంది అయినా మారుతారు. మారని వారు కొంత కొద్దిమంది, మారని వారు ఎక్కువ మంది ఉండొచ్చు, మారేవారు కొద్ది మంది ఉండొచ్చు. ఆ కాలంలో, పాతకాలంలో చెబితే మారేవాళ్ళు ఎక్కువ ఉండొచ్చు. కానీ ఇప్పుడు చెబితే మారని వారు అనేది పూర్తిగా లేరు అనడానికి లేదు. చెబితే మారేవారు అసలే లేరు అనడానికి లేదు, ఉన్నారు. మనం ఎప్పుడైనా కానీ చెబితే తెలుస్తుంది. చెప్పినప్పుడు ఎవరు మారుతారు, ఎవరు మారరు అనేది అర్థమవుతుంది. మరి స్వయంగా మారేవారి కోసము స్వయంగా మారేవారి కోసము మన మాటలు బలాన్ని ఇస్తాయి. ఇంకా దృఢంగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు మంచి వాళ్ళు కావడం కోసం.
బలంగా తయారవుతారు. అంటే మనము మంచి మాటలు చెబితే సమాజం లోపల మారని వారికి ఉపయోగం ఉండకపోవచ్చు, కానీ మారదలుచుకున్న వ్యక్తులకు, మారడం కోసం ప్రయత్నం చేసే వ్యక్తులకు మన మాటలు చాలా బలాన్ని ఇస్తాయి, చాలా మార్పునిస్తాయి. మరి చెప్పకుంటే ఏమవుతుంది? చెప్పకుంటే ఏమవుతుందంటే ఎవరైతే స్వయంగా మారడానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళు పూర్తిగా మారలేరు చెప్పకపోవడం వల్ల. ఇక చెబితే మారే వాళ్లకు చెప్పని చె చెప్పేవాళ్ళు దొరకకుంటే వాళ్ళు చెడు వాళ్ళుగా మారే అవకాశం కూడా ఉంటుంది. కనుక మనము మంచి చెప్పడం అనేది ఆపివేయకూడదు. మంచి చెబుతూనే ఉండాలి, జ్ఞానాన్ని ఇస్తూనే ఉండాలి. తప్పకుండా ఈ జ్ఞానాన్ని ఇవ్వడం ద్వారా కొంతమంది తప్పకుండా మారుతారు, కొంతమంది ఇంకా బలంగా మారుతారు. మారని వాళ్ళ గురించి పట్టించుకోవద్దు, మారకపోని. కానీ మారే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. దానివల్ల మారని వారు కూడా చివరికి మారే అవకాశం దొరకవచ్చు. కనుక సమాజంలో మెజారిటీ పీపుల్ మంచి వాళ్ళు అయ్యే ప్రయత్నం మనం చేయాలి. మిగతా వారు కూడా మెజారిటీ పీపుల్ మంచి వాళ్ళు అయితే మిగతా వాళ్ళు కూడా మంచి వాళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మంచి వాళ్ళు వారు కాకున్నా మంచి వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది కనుక వాళ్ళ ప్రభావం ఏముండదు, చెడ్డ వాళ్ళ ప్రభావం. కనుక మంచిని చెప్పే ప్రయత్నము నిరంతరం జరుగుతూనే ఉండాలి. అందుకే మహర్షి దయానందుడు చెప్తాడు, చదువుట చదివించుట, వినుట వినిపించుట మనుషుల పరమధర్మం. జ్ఞానాన్ని నేర్చుకుంటూ ఉండాలి, నేర్పుతూ ఉండాలి. అంటే చదవాలి, చదివించాలి, మనము వినాలి, వినిపించాలి. ఇంతకంటే గొప్ప ధర్మం ఏం లేదు మనుషులకని చెప్పాడు. అందులో శ్రేష్టమైన మానవులు, మంచి వాళ్ళు అనుకునేవారు ఈ పనిని నిరంతరము చేస్తూనే ఉండాలి. ఎప్పుడు కూడా నిరాశ నిస్పృహలకు లోను కాకూడదు. విశ్వాసంతో, ఉత్సాహంతో, ఆశావాది అయి మనము సమాజాన్ని మార్చే ప్రయత్నం చేయాలి.